ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠమైన తిరుమలగిరులలో ఆ ఏడుకొండలవాడిని ఒక్కసారైనా కనులారా చూడాలని ప్రతి భక్తుడు కోరుకుంటాడు. కాని గంటల తరబడి క్యూలైన్లలో నిలబడి స్వామిని దర్శించుకోవడం వయసు పైబడిన వారికి, పెద్దవారికి చాలా కష్టమైన పని. అందుకే Tirumala తిరుపతి దేవస్థానం TTD మన వృద్ధుల కోసం, అంటే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక అద్భుతమైన దర్శన భాగ్యాన్ని కల్పిస్తోంది. అదే సీనియర్ సిటిజన్ దర్శనం. ఈ వీడియోలో అసలు ఈ దర్శనానికి ఎవరు అర్హులు, ఆన్లైన్లో టికెట్ ఎలా బుక్ చేసుకోవాలి, తోడుగా ఎవరైనా వెళ్ళవచ్చా, దర్శనానికి ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఇలాంటి పూర్తి వివరాలను పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందుగా ఈ దర్శనానికి ఉండాల్సిన అర్హతల గురించి మాట్లాడుకుందాం. TTD నిబంధనల ప్రకారం ఈ ప్రత్యేక దర్శనం పొందాలంటే భక్తుల వయస్సు 65 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. ఇక్కడ చాలా మందికి వచ్చే ఒక సందేహం, భార్యాభర్తల్లో ఒకరికి 65 ఏళ్లుండి మరొకరికి తక్కువ ఉంటే ఎలా అని. గమనించండి, భర్తకు 65 ఏళ్లు నిండి భార్య వయస్సు 65 కన్నా తక్కువ ఉన్నా కూడా ఇద్దరూ కలిసి ఈ కోటాలో దర్శనానికి వెళ్ళవచ్చు. అలాగే భార్యకు 65 ఏళ్లుండి భర్తకు తక్కువ ఉన్నా కూడా అనుమతిస్తారు. కానీ దర్శనానికి వెళ్లేటప్పుడు ఖచ్చితంగా వయస్సు నిర్ధారణ కోసం ఒరిజినల్ ఆధార్ కార్డు లేదా ఓటర్ ఐడి కార్డును వెంట తీసుకువెళ్లాలి. ఈ దర్శనం టికెట్లు పూర్తిగా ఉచితం. కొన్నిసార్లు టోకన్ సిస్టమ్ ఉంటుంది, మరికొన్నిసార్లు ఆన్లైన్ స్లాట్ బుకింగ్ ఉంటుంది. ప్రస్తుతమైతే ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఈ దర్శనంలో అత్యంత ముఖ్యమైన విషయం అటెండెంట్ లేదా సహాయకుడు. సాధారణంగా 65 ఏళ్లు పైబడిన వారందరికీ సహాయకులు అనుమతించబడరు. ఎవరైతే సొంతంగా నడవగలుగుతారో వారు ఒక్కరే వెళ్ళాలి. కాని ఎవరికైతే 80 సంవత్సరాలు పైబడి ఉంటాయో లేదా శారీరకంగా నడవలేని స్థితిలో ఉంటారో వారికి మాత్రమే ఒక అటెండెంట్, హెల్పర్ను అనుమతిస్తారు. అలాగే ఒకవేళ 65 ఏళ్లు దాటిన వారికి ఏదైనా తీవ్రమైన ఆరోగ్య సమస్య ఉండి డాక్టర్ సర్టిఫికెట్ చూపిస్తే అధికారుల పరిశీలన తర్వాత వారికి కూడా అటెండెంట్ను అనుమతించే అవకాశం ఉంటుంది. అటెండెంట్గా వచ్చేవారికి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. కానీ వారు కూడా తమ ఆధార్ కార్డును తీసుకురావాల్సి ఉంటుంది. ఇప్పుడు టికెట్ ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్లను నేరుగా తిరుమలకు వెళ్లి తీసుకోవడం కాకుండా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడం మంచిది. ముందుగా TTD అధికారిక వెబ్సైట్ లేదా TTD దేవస్థానమ్స్ యాప్ ఓపెన్ చేయండి. సాధారణంగా ప్రతి నెల 23 లేదా 24వ తేదీల్లో రాబోయే నెలకు సంబంధించిన కోటాను TTD విడుదల చేస్తుంది. ఉదాహరణకు జనవరి నెల దర్శనం కోసం డిసెంబర్ 23న విడుదల చేస్తారు.
వెబ్సైట్లో సీనియర్ సిటిజన్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ దర్శనం అనే ఆప్షన్ ఎంచుకోండి. మీ మొబైల్ నంబర్ ఇచ్చి ఓటీపీ ఎంటర్ చేయండి. మీకు కావాల్సిన తేదీని, సమయాన్ని, స్లాట్ను ఎంచుకోండి. రోజుకు ఉదయం 10 గంటలకు, మధ్యాహ్నం 2 గంటలకు మరియు 3 గంటలకు స్లాట్స్ ఉంటాయి. భక్తుల వివరాలు, ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ టికెట్ బుక్ అవుతుంది. ఇది పూర్తిగా ఉచితం. చిన్న గమనిక, స్లాట్స్ విడుదలైన కొన్ని నిమిషాల్లోనే అయిపోతుంటాయి. కాబట్టి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. టికెట్ బుక్ అయింది. Tirumala చేరుకున్నాక ఏం చేయాలి? మీ టికెట్ మీద ఉన్న రిపోర్టింగ్ టైం కంటే ఒక గంట ముందుగా మీరు రిపోర్టింగ్ పాయింట్ వద్దకు చేరుకోవాలి. సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల ఎంట్రీ గేట్ Tirumala క్షేత్రంలో దక్షిణ మాడవీధి, సౌత్ మాడా స్ట్రీట్లో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న ఎస్వి మ్యూజియం, మ్యూజియం పక్కన క్యూ లైన్ ఉంటుంది. అక్కడికి వెళ్లేటప్పుడు మీ టికెట్ ప్రింటౌట్ మరియు ఒరిజినల్ ఆధార్ కార్డులను ఖచ్చితంగా తీసుకువెళ్లాలి. అక్కడ సెక్యూరిటీ చెక్ పూర్తయ్యాక మిమ్మల్ని ప్రత్యేక క్యూ లైన్లోకి అనుమతిస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మీరు ఎక్కువ దూరం నడవాల్సిన అవసరం లేదు. క్యూ లైన్ నుండి నేరుగా జయ విజయల ద్వారం దగ్గరకు సులభంగా చేరుకునేలా ఏర్పాట్లుంటాయి. రద్దీ తక్కువగా ఉన్న రోజుల్లో కేవలం గంట నుండి 2 గంటల్లోనే దర్శనం పూర్తవుతుంది. సీనియర్ సిటిజన్స్ కోసం TTD వారు అద్భుతమైన సదుపాయాలు కల్పిస్తున్నారు. వెయిటింగ్ హాల్స్, క్యూ లైన్లలో కూర్చోడానికి సౌకర్యవంతమైన కుర్చీలు, తాగడానికి మంచినీరు, మజ్జిగ, టీ, కాఫీ మరియు అల్పాహారం కూడా ఉచితంగా అందిస్తారు. బ్యాటరీ కార్లు, క్యూలైన్ ఎంట్రన్స్ వరకు వెళ్లడానికి ఉచిత బ్యాటరీ కార్లు అందుబాటులో ఉంటాయి. లడ్డూ ప్రసాదం, దర్శనం పూర్తయిన తర్వాత ప్రతి టికెట్ హోల్డర్కి ఒక లడ్డూ ఉచితంగా ఇస్తారు. మీకు ఇంకా ఎక్కువ లడ్డూలు కావాలంటే కౌంటర్లో డబ్బులు చెల్లించి తీసుకోవచ్చు. వైద్య సదుపాయం, అత్యవసర పరిస్థితుల కోసం ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కూడా దగ్గర్లో ఉంటాయి. చివరగా కొన్ని ముఖ్యమైన సూచనలు. Tirumala పవిత్రతను కాపాడడానికి తప్పనిసరిగా సాంప్రదాయ దుస్తులు, ట్రెడిషనల్ డ్రెస్ కోడ్ ధరించాలి. పురుషులు పంచే లేదా కుర్తా పైజామా, స్త్రీలు చీర లేదా చుడీదార్ ధరించడం మంచిది. శుక్రవారం నాడు SeniorCitizenDarshan ఉండకపోవచ్చు లేదా సమయాల్లో మార్పులు ఉండవచ్చు. కాబట్టి బుక్ చేసుకునే ముందే గమనించండి. పెట్టవారికి ఆ ఏడుకొండలవాడి ఆశీస్సులు సులభంగా అందేలా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. మీకింకేమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. మరిన్ని Tirumala అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.